మానస న్యూస్కి స్వాగతం. స్వామి వివేకానంద 163వ జయంతి మహబూబ్ నగర్ జిల్లా చింతచింతకుంట మండల కేంద్రంలో బస్టాండ్ కూడలిలో స్వామి వివేకానంద 163వ జయంతిని ఘనంగా నిర్వహించారు. వివేకానంద స్వామి ఫోటోకి పూలదండలు వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు నందిరాజు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ కురువా రమేష్ మరియు ఏబీవీపీ నాయకులు, చిన్నచింతకుంట యువకులు, పెద్దలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై. కాబట్టి ఇది ఎన్నో విభిన్నమైనటువంటి మతాలు, ప్రాంతాలు ఉన్నప్పటికీ వీళ్ళ యొక్క ఐక్యత ఇలా ఉంటుంది. కాబట్టి భారతదేశం అనేది ఇప్పటి నుంచి ఉన్నది కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి. నా భారతదేశం నిత్య నూతనం, సత్య సనాతనం అని చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. కాబట్టి స్వామి వివేకానంద అప్పట్లో చెప్పాడు, మీరు కొన్ని రోజులు అన్ని ఫోటోలను పూజించడం మానేయండి, కేవలం భరతమాత ఫోటోను పూజించండి, భరతమాతకు సేవ చేయండి, కేవలం కొద్ది రోజులు మాత్రమే. తరువాత రాబోయే తరం భారతీయ తరం. మనం అనుకుంటున్న స్వామీజీ చెప్పినటువంటి భారతీయ యువజనం, భారతదేశం ప్రపంచంలో విశ్వగురువు అయ్యేటువంటి సమయం ఆసన్నమైంది. కాకపోతే ఇప్పుడున్నటువంటి యువత మేల్కోవాలి. స్వామి వివేకానంద చెప్పిండు, ప్రపంచానికి మూలాలు ఈ యొక్క భారతదేశం, భారతదేశంలోని హిందుత్వం. ఈ ప్రపంచం ఇంత విస్తీర్ణంగా, ఇంత సుసంపన్నంగా ఉందంటే దానికి గల కారణం భారతదేశం అని సగర్వంగా చెప్పిన వ్యక్తి స్వామి వివేకానంద. సోదరి నివేదితగా పేరుగాంచి అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, సిక్కిం లాంటి ప్రదేశాల్లో అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు ఆశ్రమాలు పెట్టి సేవలు చేస్తూ జీవించినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. అంటే ప్రపంచం లోపల హిందుత్వానికి ఉన్న విలువలు, భారతదేశానికి ఉన్న విలువలు, భారతదేశం ఒక విశ్వగురువు అని ప్రపంచానికి తెలియజేసినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద మనం చూసుకోవాలి.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, వివేకానంద ఆశయాలను కొనసాగిద్దాం. నందా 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతా కీ నందా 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 నందకి ఆనందకి జై వివేకానంద. నందకి ఆనందకి నందకి ఆనందకి.